అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ అనేక విషయాలలో కొత్త కొత్త రికార్డులు సృష్టిస్తూ ఉంది. గతంలో కూడా మనం చూసాం. అంటే ఈ రికార్డులన్నీ కూడా తప్పుడు పనులు చేయటంలో, ఏదో మంచి విషయాల్లో రికార్డులు సృష్టిస్తే అందరూ కూడా ఆనందిస్తారు, ఏదో నలుగురికి మంచి చేయటం కోసం ఏదో కష్టపడుతున్నాడులే రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి. కానీ ఇవాళ ఒక ఆర్థిక ఉగ్రవాదిగా పేరుగాంచినటువంటి ఈ ముఖ్యమంత్రి, అంటే ఒక్క మన రాష్ట్రంలోనో దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా గొప్ప పేరు సంపాదించుకున్నాడు. అంతర్జాతీయంగా కూడా మన రాష్ట్ర పరువుని, దేశ పరువుని దిగజార్చినటువంటి ఘనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మనందరికీ తెలిసిన విషయమే. ఆయన చేసినటువంటి ఆర్థిక నేరాలు, ఆయన పైన ఉన్నటువంటి కేసులు, ఆయన చేసినటువంటి అనేక తప్పుడు పనులు గతంలోనే కాకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా మితిమీరి ప్రవర్తిస్తూ ఉన్నాడు. అంటే గతంలో షెల్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, ఊరు పేరు లేనటువంటి కంపెనీలు, అడ్రస్ లేనటువంటి కంపెనీలు, ఇటువంటివన్నీ సృష్టించి అనేక తప్పుడు పనులు చేసి వేల కోట్ల రూపాయలు దిగమింగితే, ఇప్పుడు అడ్రస్ లేనటువంటి జీవోలు, గతంలోనేమో అడ్రస్ లేనటువంటి కంపెనీలు, ఇప్పుడు అడ్రస్ లేనటువంటి జీవోలు. ఇదొక కొత్త పందా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి కొత్త పందా. గత రెండు రోజులుగా మనం అనేక వార్తా కథనాలు చూస్తూ ఉన్నాం. హెడ్లైన్స్ ఏంటంటే జీవోలు బ్లాంక్, బ్లాంక్ జీవోలు అంటండి. సాధారణంగా జీవోలు విడుదల చేసినప్పుడు స్పష్టంగా ఏ అంశం మీద ఆ జీవో విడుదల చేస్తూ ఉన్నారు, దాని సబ్జెక్ట్ ఏంటి, దాని పూర్వపరాలు ఏంటి, రెఫరెన్స్లు ఏంటి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మనం ఏపీ గవర్నమెంట్ జీవోస్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం పరిశీలించుకుంటే అన్నీ కూడా స్పష్టంగా మనకు కనపడుతూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు దేశంలో మరెక్కడా లేని విధంగా బ్లాంక్ జీవోల్ని ఇవాళ విడుదల చేస్తోంది. అంటే వీళ్ళు చేసేటటువంటి తప్పుడు పనులు ప్రపంచానికి తెలియకూడదని చెప్పి ఇవాళ ఇటువంటి బ్లాంక్ జీవోలు, ఈ రకంగా విడుదల చేస్తూ ఒక సరికొత్త రికార్డ్ని సృష్టిస్తూ ఉన్నారు. కొనసాగుతున్న బ్లాంక్ జీవోల పరంపర ఈరోజు కూడా, అంటే దాదాపుగా మరి గత నెల రోజుల నుంచి అనేక బ్లాంక్ జీవోల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇవాళ అసలు జీవో అన్న పదానికే అర్థాన్ని మార్చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. జీవో అంటే ఏంటండి? Government order. ఇవాళ గవర్నమెంట్ ఆర్డర్గా ఉన్నటువంటి జీవోని ఒక గోల్మాల్ ఆర్డర్ కింద మార్చేశాడు. అంటే జీవో అన్న పదానికే డెఫినిషన్ మార్చేసి గవర్నమెంట్ ఆర్డర్ స్థానంలో దానిని ఒక గోల్మాల్ ఆర్డర్గా పేరు మార్చినటువంటి ఘనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే తాను చేసేటటువంటి ఈ తప్పుడు పనులకి, గోల్మాల్ పనులకి ఇవాళ అవసరమైనటువంటి ఈ జీవోలని బ్లాంక్ జీవోలుగా మార్చేసి, గోల్మాల్ ఆర్డర్లుగా మార్చేసి అనేక రకాలైనటువంటి అవినీతి కార్యక్ర కార్యక్రమాలకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్పడుతూ ఉన్నాడు. ఇవాళ సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. నీకు ఏం అవసరం వచ్చిందని, నువ్వు ఏ తప్పుడు పనులు చేయటం కోసం ఈ రకంగా బ్లాంక్ జీవోల్ని విడుదల చేస్తూ ఉన్నావు? నువ్వు ఏ గోల్మాల్ సృష్టించడం కోసం ఇటువంటి గోల్మాల్ ఆర్డర్లని నువ్వు ఇవాళ సృష్టిస్తూ ఉన్నావు? ఇవాళ రాష్ట్ర ప్రజలకి తెలియాలి. ఇంతేకాకుండా గతంలో కూడా మనం చూసాం, కాన్ఫిడెన్షియల్ జీవోల పేరుతో అంటే అనేక జీవోల్ని దాచిపెట్టి గతంలో కొన్ని వందల జీవోలు జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఏ విధంగా విడుదల చేసిందో కూడా మనం ప్రత్యక్షంగా గమనించడం జరిగింది. కొన్ని హెడ్లైన్స్ మనం చూసినట్లయితే ఒకే రోజు ఎనభై జీవోలు కాన్ఫిడెన్షియల్ జీవోల జారీలో జగన్ సర్కార్ రికార్డు. పది నిమిషాల్లో పది రహస్య జీవోలు, అర్ధరాత్రి విడుదల. ఎవడైనా ఏ దిక్కుమాలినాడైనా అర్ధరాత్రి పూట జీవోలు విడుదల చేస్తాడయా? నువ్వు చేసేటటువంటి చీకటి పనుల కోసం అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒంటి గంటకి జీవోలు విడుదల చేస్తావా నువ్వు? కాన్ఫిడెన్షియల్ జీవోలు, బ్లాంక్ జీవోలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దొంగలు మాత్రమే ఇటువంటి చీకటి పనులు, అర్ధరాత్రి పూట పనులు చక్కబెట్టేది ఘరానా దొంగలు మాత్రమే, గజ దొంగలు మాత్రమే. ఇవాళ నువ్వు కూడా ఒక గజ దొంగగా మారిపోయావు కాబట్టి ఇవాళ దొంగలాగా అర్ధరాత్రి పూట ఇటువంటి బ్లాంక్ జీవోలు విడుదల చేస్తావు నువ్వు.
ఏం పనులు అయ్యాయి? నూట యాభై ఒక్క సీట్లు నీకు కట్టబెట్టి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఈ రకంగా నీ దొంగ పనులు మానుకోకుండా, నీ బుద్ధి మార్చుకోకుండా ఇంకా కూడా ఇటువంటి అర్ధరాత్రి పూట ఈ చీకటి పనులు చేస్తావా? అర్ధరాత్రి విడుదల ఏంటి? అర్ధరాత్రి జీవోలు విడుదల? గృహ నిర్మాణ శాఖలో పదిహేడు రహస్య జీవోలు. ఇవి నీ ప్రభుత్వం సాధించినటువంటి హెడ్లైన్స్. గోప్యతతో గందరగోళం, పంచాయతీరాజ్ శాఖలో కాన్ఫిడెన్షియల్ జీవోలు, పురపాలకలో అంతా గుంభనమే, స్థానిక ఎన్నికల తరుణంలో రహస్య జీవోలు, నగటున రోజుకి రెండు, రెవెన్యూలో అత్యధికం నీ కాన్ఫిడెన్షియల్ జీవోలు. ఇది నీ ప్రభుత్వం యొక్క ట్రాక్ రికార్డు. ఇవి చాలదన్నట్టు కొత్తగా ఈ కాన్ఫిడెన్షియల్ జీవోలకు తోడు ఇప్పుడు బ్లాంక్ జీవోలు విడుదల చేస్తున్నావు. మొన్న ఈ మధ్యనే సిఏజీ వారు కూడా నలభై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులకు సంబంధించి ఇదే రకమైనటువంటి అంశాన్ని ప్రస్తావించారు. ఎటువంటి బెనిఫిషరీ డీటెయిల్స్ లేకుండా బ్లాంక్గా నలభై ఒక్క వేల కోట్ల రూపాయల చెల్లింపులు జరిగినట్టు సిఏజీ వారు కనుగొన్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఎవరికి చెల్లిస్తున్నారో కూడా తెలియపరచకుండా బ్లాంక్గా నువ్వు వేల కోట్ల రూపాయలు ఏ రకంగా దోపిడీ చేస్తూ ఉన్నావో సిఏజీ వారు చాలా స్పష్టంగా వాళ్ళు రాసినటువంటి లేఖలో ప్రస్తావించడం జరిగింది. అప్పుడే అర్థమైంది నీ దొంగ పనులన్నీ కూడా. అక్కడేమో బ్లాంక్గా చెల్లింపులు చేస్తూ ఉన్నావు వేల కోట్లు, ఇప్పుడు ఇంకా కూడా ఈ బ్లాంక్ జీవోలు ఈ రకంగా విడుదల చేస్తూ ఇంకా కూడా నీ దోపిడీ కార్యక్రమాన్ని ఇంకా కూడా కొనసాగిస్తూ ఉన్నావు. అసలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో అయినా మనం ఇటువంటి పరిస్థితి చూసామా? ఇవాళ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, పబ్లిక్ డొమైన్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ పెట్టకుండా ఈ రకంగా కొన్ని జీవోలను బ్లాంక్గా విడుదల చేస్తూ ఉన్నావంటే దానిని బట్టే నువ్వు చేస్తున్నటువంటి తప్పుడు పనులు, దాని వాటి వెనుకున్నటువంటి నీ దురుద్దేశం బయటపడుతోంది Jagan Reddy. కాబట్టి వాళ్ళు నువ్వు స్పష్టత ఇవ్వాలి రాష్ట్ర ప్రజలకి. దేనికోసం నువ్వు ఈ విధంగా బ్లాంక్ జీవోలు ఇస్తున్నావు? దేనికోసం వందల సంఖ్యలో కాన్ఫిడెన్షియల్ జీవోలు ఇస్తున్నావు? ఎందుకని అధికారుల బదిలీలను కూడా నువ్వు దాచిపెడుతూ ఉన్నావు? అధికారుల బదిలీలలో నీకెందుకే అంత కాన్ఫిడెన్షియాలిటీ?
అంటే నువ్వు చేసేటటువంటి తప్పుడు పనులకి సహకరించేటటువంటి అధికారులను ఏమైనా ఏరికోరి బయట ప్రపంచానికి తెలియకుండా నువ్వేమన్నా నియామకాలు చేస్తున్నావా? ఇవాళ ఈ ఐఏఎస్ అధికారులకి, ఇవాళ జగన్ సర్కార్లో మరి పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులందరికీ కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ఇటువంటి తప్పుడు పనులకు గనక సహకరించినట్లయితే భవిష్యత్తులో మీరు కూడా అనేక ప్రశ్నలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి బాధ్యత గల అధికారులుగా మీరు ఇటువంటి తప్పుడు పనులకి సహకరించబాకండి. Telugu Desam పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కనుక నమ్ముకుంటే గతంలో ఏ విధంగా అయితే ఐఏఎస్ అధికారులు జైళ్ల పాలయ్యారో అదే గతి మీకు కూడా పడుతుంది. కాబట్టి దయచేసి భాగస్వాములు కావద్దండి. ఇటువంటి అవినీతి కార్యక్రమాల్లో, ఇటువంటి తప్పుడు కార్యక్రమాల్లో మీరు దయచేసి భాగస్వాములు కావద్దండి. తాడేపల్లి ప్యాలెస్ నుండి, అది ఆ ప్యాలెస్ జీతగాడు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా కానివ్వండి, ఇంకా ఈ ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్లో పనిచేసినటువంటి జీతగాళ్ల ఆదేశాల మేరకు ఈ రకంగా వందల సంఖ్యలో కాన్ఫిడెన్షియల్ జీవోలు, బ్లాంక్ జీవోలు విడుదల చేసే కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా హెచ్చరిస్తున్నాం, ఇటువంటి తప్పుడు పనులలో మీరు భాగస్వాములు కావద్దండి. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రజల పక్షాన దేనికోసం ఈ విధంగా మీరు బ్లాంక్ జీవోలు విడుదల చేస్తూ ఉన్నారు? ఏ తప్పుడు పనులు చేయటం కోసం ఇటువంటి బ్లాంక్ జీవోలు విడుదల చేస్తున్నారు? ఏ దొంగ పనులు చేయటం కోసం అర్ధరాత్రి పూట కొన్ని వందల సంఖ్యలో ఈ విధంగా కాన్ఫిడెన్షియల్ జీవోలు, బ్లాంక్ జీవోలు అర్ధరాత్రి పూట ఎందుకు విడుదల చేస్తూ ఉన్నారయ్యా? అంటే మీ దొంగ బుద్ధి పోగొట్టుకోలేక అర్ధరాత్రి పూట ఇటువంటి దొంగ పనులు చేస్తున్నారా? వేల కోట్ల రూపాయల అవినీతిని ఇంకా కూడా ముందుకి కొనసాగించడం కోసం ఈ రకంగా బ్లాంక్ జీవోలు, కాన్ఫిడెన్షియల్ జీవోలు ఇస్తున్నారా? మొన్న సిఏజీ వారి నివేదికలోనే చాలా స్పష్టంగా ఎటువంటి బెనిఫిషరీ డీటెయిల్స్ లేకుండానే నలభై ఒక్క వేల కోట్ల చెల్లింపులు చేసేశారు బ్లాంక్గా. ఇవాళ ఈ రకంగా మళ్ళీ బ్లాంక్ జీవోలు ఇస్తూ రాష్ట్ర ఖజానాన్ని కొల్లగొడుతున్నారు. అనేక రకాలైనటువంటి అవినీతి కార్యక్రమాలకి తెరలేపుతూ ఉన్నారు. ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఎందుకు ఈ రకమైనటువంటి పనులు ఇంకా కూడా మీ తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లో ఏ దురుద్దేశంతో ఇవి కొనసాగుతూ ఉన్నాయో ఇవాళ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి.
ఇన్ని కాన్ఫిడెన్షియల్ జీవోలు ఏ శాఖలో తీసుకున్నా కూడా ఏంటండి హెడ్లైన్స్ అండి? ఒకే రోజు, రోజుకి రెండా బ్లాంక్ కాన్ఫిడెన్షియల్ జీవోల జారీలో రికార్డులా మీరు సాధించేది? ఒకే రోజు ఎనభై జీవోలా? ఇదా మీ జగన్మో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ట్రాన్స్పరెన్సీ? రాష్ట్ర ప్రజలందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ జీవో అన్న పదానికి అర్థం మార్చేసి గవర్నమెంట్ ఆర్డర్ని గోల్మాల్ ఆర్డర్గా మార్చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గవర్నమెంట్ ఆర్డర్గా పిలవ పిలువబడేటటువంటి జీవోని ఈ రోజున ఒక గోల్మాల్ ఆర్డర్గా మార్చేసి తాను చేస్తున్నటువంటి అనేక తప్పుడు పనుల కోసం, గోల్మాల్ వ్యవహారాలు చక్కపెట్టుకోవటం కోసం మాత్రమే ఈ రకంగా బ్లాంక్ జీవోలు, కాన్ఫిడెన్షియల్ జీవోలు కొన్ని వందల సంఖ్యలో ఈ రోజున ప్రభుత్వం వైపు నుంచి విడుదలవుతూ ఉన్నాయి. తక్షణమే ఏవైతే బ్లాంక్ జీవోలుగా మీరు విడుదల చేస్తున్నారో వాటి వివరాలు బయట పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది జిఏడిలో కానివ్వండి, వేరే ఏ ఇతర శాఖలో అయినా మీరు బ్లాంక్ జీవోల పేరుతో విడుదల చేస్తున్నటువంటి జీవోలు వాటిలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందు ఉంచి తీరాల్సిందే. Telugu Desam పార్టీ పక్షాన మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. వాటిలో ఉన్నటువంటి వాస్తవాలు బయటికి రావాలి. ఏ అంశాలతో మీరు ఆ బ్లాంక్ జీవోలను విడుదల చేశారో రాష్ట్ర ప్రజలకి తెలియాలి. ఏ అవినీతి కార్యక్రమాలకి తెరలేపడం కోసం మీరు ఆ బ్లాంక్ జీవోలు విడుదల చేశారు, ఏ అవినీతి కార్యక్రమాలకి సహకరించడం కోసం మీరు ఏ అధికారులను ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ చేశారు, ఎవరికి ఎంత దోచిపెట్టడం కోసం ఇటువంటి బ్లాంక్ జీవోలు ఇచ్చారు, ఏ కంపెనీకి ఏ రకంగా సహకరించడం కోసం ఇటువంటి బ్లాంక్ జీవోలు ఇచ్చారు, ఇవన్నీ కూడా, ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి రావాలి. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఇవాళ జాతీయ స్థాయిలో జాతీయ స్థాయి మీడియా కూడా ప్రశ్నిస్తూ ఉంది. ఈ రకంగా Andhra Pradesh లో బ్లాంక్ జీవోల పేరుతో జరుగుతున్నటువంటి అవినీతిని ఇవాళ జాతీయ స్థాయిలో జాతీయ మీడియా కూడా ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో ఎందుకని మీ ప్రభుత్వం వైపు నుంచి ఏ స్పందన రావట్లేదు? ఏమీ తప్పు చేయకపోతే ధైర్యంగా రావచ్చు కదా మీడియా ముందుకి. ఇదిగో పలానా జీవోకి సంబంధించి ఇది, దానిలో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది అని మీరు ఎందుకు వచ్చి బయటకు వచ్చి వివరణ ఇవ్వలేకపోతూ ఉన్నారు? ప్రతి చిన్న విషయానికి నీ జీతగాడు వస్తాడు కదా మీడియా ముందుకి. ఎందుకు నీ జీతగాడు సజ్జల రామకృష్ణారెడ్డి రెండు రోజుల నుంచి జాతీయ స్థాయిలో ఒక పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి బ్లాంక్ జీవోల వ్యవహారం మీద వివరణ ఇవ్వటం కోసం ఎందుకు మీ ప్రభుత్వం వైపు నుంచి ఒక్క మంత్రి కానీ లేదంటే నీ జీతగాడు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఎందుకు మీడియా ముందుకు రాకుండా ముఖం చాటేస్తూ ఉన్నారో కూడా సమాధానం చెప్పాలి.
అక్కడే అర్థమైపోతుంది కదా. మీరు ఏ తప్పుడు పనులు చేయకపోతే మీరు రెండు రోజుల నుంచి ముఖం ఎందుకు చాటేస్తారు Jagan Reddy? కాబట్టి అక్కడే విషయం అర్థమైపోతుంది. ఈ రకమైనటువంటి తప్పుడు జీవోల సహకారంతో మీరు పెద్ద ఎత్తున మీ దోపిడీని ఇంకా కూడా కొనసాగిస్తూ ఉన్నారన్న అన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి తక్షణమే మీరు గనక ఏ తప్పు గనక చేయకపోతే నిజంగా కూడా ఈ బ్లాంక్ జీవోలు, ఈ కాన్ఫిడెన్షియల్ జీవో జీవోలకు సంబంధించి మీ ప్రభుత్వం కనుక ఏ తప్పు చేయకపోతే దానిలో ఏ రకమైనటువంటి అవినీతి కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలు లేకపోతే తక్షణమే మీరు ఆ వివరాలు బయటపెట్టండి. ఇవన్నా దేశ భద్రతకి సంబంధించినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా జీవోల్లో? ఏమన్నా దేశ భద్రతకి ముప్పు వాటిల్లే విధంగా దేశ భద్రతకి సంబంధించినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా? దేనికి దాచిపెడతా ఉన్నారు మీరు? ఏ భయంతో దాచిపెడతా ఉన్నారు మీరు? ఏ విషయాల్ని తొక్కిపెట్టడం కోసం ఈ రకంగా మీరు బ్లాంక్ జీవోలు ఇస్తూ ఉన్నారో మీరు సమాధానం చెప్పి తీరాలి. ఇవాళ గత రెండు మూడు రోజుల నుంచి ఇవాళ కూడా ఇంకా కొన్ని బ్లాంక్ జీవోలు, ప్రతిరోజు మీరు ఎందుకు ఈ రకంగా బ్లాంక్ జీవోలు విడుదల చేస్తున్నారు? ఆగస్టు మొదటి వారం నుంచి ఇప్పటి వరకు ఎన్ని బ్లాంక్ జీవోలు విడుదల చేశారో వాటన్నిటి వివరాలు కూడా రాష్ట్ర ప్రజల ముందుకు రావాల్సిందే. మీరు ఎన్ని రోజులు ముఖం చాటేసినా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ జీవోలకు సంబంధించి పూర్తి వివరాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి వచ్చే వరకు Telugu Desam పార్టీ పక్షాన్ని మిమ్మల్ని గట్టిగా నిలదీస్తూనే ఉంటాం. మీరు సమాధానం చెప్పండి. ఈ జీవోల్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి? ఏ అంశాలతో కూడినటువంటి విషయాలు ఈ జీవోల్లో ఉన్నాయి? ఎవరికి ఎంత దోచిపెట్టడానికి మీరు ఈ జీవోలను విడుదల చేశారో, ఏ కంపెనీకి ఏ రకంగా మేలు చేయటం కోసం ఈ జీవోలు విడుదల చేశారో, ఏ అధికారిని ఎక్కడ కూర్చోబెట్టి ఆ అధికారి ద్వారా ఇంకా ఎన్ని తప్పుడు పనులు చేయటం కోసం ఈ జీవోలు విడుదల చేశారో, ఇవాళ ఈ ప్రశ్నలన్నిటికీ కూడా రాష్ట్ర ప్రజలు సమాధానం కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ దేశంలో మరే ఇతర రాష్ట్రంలో అయినా ఈ విధంగా బ్లాంక్ జీవోలు విడుదల చేశారా? ఎక్కడా లేనటువంటి సంస్కృతికి మీరు ఇవాళ ఎందుకు తెరలేపారు?
ఏ అవినీతిని తొక్కిపెట్టడం కోసం ఈ రకంగా బ్లాంక్ జీవోలు ఇస్తూ ఉన్నారో కూడా ఇవాళ సమాధానం చెప్పి తీరాల్సిందే అని చెప్పి Telugu Desam పార్టీ పక్షాన మేము గట్టిగా డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రజలను కూడా అర్థం చేసుకోమని కోరుతూ ఉన్నాం. గతంలో ఎప్పుడూ లేనటువంటి ఒక కొత్త సంస్కృతిని, ఒక కొత్త విధానాన్ని ఇవాళ రాష్ట్రంలో ప్రవేశపెట్టి బ్లాంక్ జీవోల పేరుతో అనేక జీవోలు ప్రతిరోజు కూడా విడుదల చేస్తూ అనేక విషయాల్ని ప్రజల ముందుకి రానివ్వకుండా తొక్కిపెడుతూ ఇవాళ అనేక రకాలైనటువంటి తప్పుడు పనులకి ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్పడుతూ ఉన్నాడు. రెండు రోజుల నుంచి ఈ వ్యవహారం జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుంచి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి వివరణ ఇవ్వకుండా ఎప్పుడైతే ముఖం చాటేస్తూ ఉన్నారో అప్పుడే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు పనులు ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. మీరు ఎంతకాలం ముఖం చాటేసినా కూడా పదే పదే మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈ అర్ధరాత్రి పూట జీవోలు విడుదల చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దీనిని కూడా ప్రజలు అర్థం చేసుకోండి. సాధారణంగా కార్యాలయానికి సంబంధించినటువంటి పని వేళలు ఎప్పుడుంటాయండి? ఉదయం తొమ్మిది నుంచో పది నుంచో సాయంత్రం ఏడు ఎనిమిది వరకు ఉంటాయి మ్యాక్సిమం. ఈ అర్ధరాత్రి పూట జీవోలు విడుదల చేసే కార్యక్రమం ఏంటండి? అర్ధరాత్రి పన్నెండుకి ఒంటి గంటకి జీవోలు విడుదల చేస్తారా? కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం వైపు నుంచి ఎవరు వచ్చి మాట్లాడతారో ఈ అంశం మీద, సజ్జల రామకృష్ణారెడ్డి వస్తాడా, లేదంటే మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు వస్తారో, ఎవరు ముందుకు వస్తారో రండి, వచ్చి రాష్ట్ర ప్రజలకి స్పష్టతనివ్వండి, సమాధానాలు చెప్పమని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.